Hi అండి అందరికీ. ఈరోజైతే నేను మీకు పాలకూర పాలు వేసి ఎలా చేస్తారో చూపిస్తానండి. దీనికోసమైతే నేను ముందుగా 5 కట్టల పాలకూరని తీసుకున్నాను. ఈ తీసుకున్న పాలకూరని అయితే కట్ చేసానండి. కట్ చేసిన వాటిని నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. పాలకూర అనేది హెల్త్ పరంగా చాలా మంచిది, అలాగే పాలు కూడా హెల్త్ పరంగా చాలా మంచివి. ఈ రెండింటి కాంబినేషన్లో ఈరోజైతే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. మేబీ మీకు ఎవరికైనా తెలుసుంటే, నేను ఏదైనా తప్పు చేసుంటే కామెంట్ చేయండి. ఓకే, ముందుగా అయితే పోపు కోసం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు కొన్ని, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. కొద్దిగా అందులో కరివేపాకు అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చి ఒక ఆనియన్ కట్ చేసి వేసాను. డైలీ మనం కర్రీకి ఎలా వేసుకుంటామో పోపు అలానే వేసానండి. తర్వాత కట్ చేసిన పాలకూరను కూడా అందులో వేసాను. ఇలా వేసిన పాలకూర కొద్దిగా మగ్గించిన తర్వాత, అంటే కొద్దిగా లో ఫ్లేమ్లో అయితే పెట్టి మగ్గించుకోవాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ చూస్తాను. అలా కొద్దిగా మగ్గిన తర్వాత అయితే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఎక్కువ సాల్ట్ వేయకండి, ఆకుకూరల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కనుక. కొద్దిగా పసుపు. నేనైతే ఇక్కడ కారం వేయట్లేదండి, ఎందుకంటే ఎండుమిర్చి వేసాను. మా ఇంట్లో పెద్దగా కారం తినరు. మీకు కారం కావాలనుకుంటే వేసుకోండి. నెక్స్ట్ పాలు. ఈ పాలతోనే వీటిని పూర్తిగా మగ్గించాలి. అలా మగ్గించినప్పుడు దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please like my video and subscribe my channel. చూడండి, మగ్గిన తర్వాత కర్రీ అయితే ఎలా ఉంటుంది. అలా పూర్తిగా మగ్గిన కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you, thank you for.